అందరికీ నమస్కారం. తెలుగు కథలు ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం నాలుగవ అధ్యాయంలోకి అడుగు పెడుతున్నాం. కార్తీక మాసం అంటే కేవలం పూజలు వ్రతాలే కాదు, బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడిపే సమయం కూడా. అందులో భాగంగా మన పూర్వీకులు ఏర్పాటు చేసిన ఒక అద్భుతమైన సాంప్రదాయమే వనభోజనాలు లేదా కార్తీక సమారాధన. పచ్చని చెట్ల మధ్య ప్రకృతి ఒడిలో భగవంతుడిని ఆరాధించి అందరితో కలిసి భోజనం చేయడం ఈ సాంప్రదాయంలోని ముఖ్య ఉద్దేశం. మరి ఈ వనభోజనాలకు ఉసిరి చెట్టుకు ఉన్న సంబంధం ఏమిటి? కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వెనుక ఉన్న పురాణ రహస్యం ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. పూర్వం శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలు చదివినా అతని ప్రవర్తన చాలా చెడుగా ఉండేది. తల్లిదండ్రులను గురువులను అవమానిస్తూ అధర్మంగా ప్రవర్తించేవాడు. అతని ప్రవర్తనకు విసిగిపోయిన తండ్రి, నీచుడిలా ప్రవర్తిస్తున్నావు, ఎలుకవైపో అని శపించాడు. ఆ శాప ఫలితంగా శివశర్మ ఎలుక రూపం ధరించి అడవుల్లో తిరుగుతూ ఒక చెట్టు తొర్రలో నివసించసాగాడు. అతను నివసించేది కావేరీ నది తీరంలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు. ఆ దారిన వెళ్ళే యాత్రికులు, ఋషులు ఆ చెట్టు కింద సేద తీరుతూ పురాణ గాథలు చెప్పుకునేవారు. ఒక కార్తీక మాసంలో విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి ఆ చెట్టు కిందకు వచ్చి వారికి కార్తీక పురాణంలోని వనభోజనాల మహత్యాన్ని, ఉసిరి చెట్టు ప్రాశస్త్యాన్ని బోధించసాగాడు. ఆయన ఇలా అన్నారు: కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి విష్ణుమూర్తిని పూజించి ఆ చెట్టు నీడన భోజనం చేసిన వారికి సకల పాపాలు తొలగి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని వివరించారు. పూజ అనంతరం మహర్షి మరియు శిష్యులు ఉసిరి చెట్టు కింద భోజనం చేసి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని అక్కడే విడిచి వెళ్ళారు.
చెట్టు తొర్రలో ఉన్న ఎలుక రూపంలోని శివశర్మ ఆకలితో బయటికి వచ్చి మహర్షులు వదిలి వెళ్ళిన ఆ ప్రసాదాన్ని తిన్నాడు. తెలియకుండానే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించిన పుణ్యఫలం అతనికి దక్కింది. ఆ పుణ్య ప్రభావం వల్ల ఎలుక రూపం నుండి విముక్తి పొంది తన నిజ రూపాన్ని తిరిగి పొంది విష్ణులోకానికి వెళ్ళాడు. ఈ కథ మనకు చెప్పే నీతి ఏమిటంటే, కార్తీక మాసంలో చేసే ప్రతి చిన్న పుణ్యకార్యం కూడా అపారమైన ఫలితాన్ని ఇస్తుంది. ఉసిరి చెట్టు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం, దాని నీడలో భోజనం చేయడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. వనభోజనాలు కేవలం ఆహ్లాదం కోసమే కాదు, ప్రకృతిలో మమేకమై భగవంతుని స్మరించుకుంటూ సామూహికంగా జీవించడంలోని ఆనందాన్ని తెలియచేస్తాయి. భక్తులారా, ఈ కార్తీక మాసంలో మీకు అవకాశం దొరికితే తప్పకుండా మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి వనభోజనాలకు వెళ్ళండి. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువును ఆరాధించి ఆయన అనుగ్రహం పొందండి. రేపటి అధ్యాయంలో బలిచక్రవర్తి కథ మరియు ఆకాశదీపం ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆకాశదీపం ఎందుకు వెలిగిస్తారు? దాని వెనుక ఉన్న పురాణ గాథ ఏమిటో రేపు విందాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేయండి మరియు మన తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక అద్భుతమైన కథతో రేపు కలుద్దాం. ఓం దామోదరాయ నమః.